ఒక అద్భుతమైన తన థాట్ తో ముందుకు వెళ్తున్నారు. మంత్రి గారి కూతురైనా కానీ చాలా కింద నుండి ఎదుగుతున్నారంటే చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. మరి ఆ బుక్ ఏంటి, ఆ బుక్ సంగతులు ఏంటి, ఎక్కడి నుంచి అసలు ఆ థాట్ అనేది స్టార్ట్ అయింది? మనతో పాటు శరణి గారు ఉన్నారు. Ma'am, first of all I appreciate you. చాలా అంటే చాలా అద్భుతమైన ఒక ఈవెంట్ ని కండక్ట్ చేశారు, చాలా మంది ఇన్స్పిరేషన్ గా నిలవబోతున్నారు. సో ఎలా అనిపిస్తుంది? ఫస్ట్ ఈ థాట్ ఎక్కడి నుంచి వచ్చింది, ఈ జర్నీ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అనిపించింది మీకు?
అందరికీ నమస్కారం అండి. నా పేరు శరణి పొంగూరు. సో ఈరోజు ఎస్ఎస్ కన్వెన్షన్లో శ్రీ నారా chandrababu Naidu గారు, అదేవిధంగా చిరంజీవి గారు నా బుక్ మైండ్ సెట్ షిఫ్ట్ అండి, small changes big impact release చేశారండి. సో చిన్నప్పటి నుంచి డెఫినెట్గా ఎంతో మందికి ఇన్సెక్యూరిటీస్ ఉంటాయి, భయం ఉంటుంది. ఆ ఫియర్ మనం కండిషన్ అయ్యే బట్టి మన ఎన్వైర్న్మెంట్ ద్వారా అన్నా, లేకపోతే పేరెంట్స్ ద్వారా అన్నా, ఫ్రెండ్స్ ద్వారా అన్నా, సొసైటీ ద్వారా అన్నా ఉంటుంది. సో ఈ బుక్ ద్వారా నేను ఒకే ఒక స్ట్రాంగ్ మెసేజ్ పంపించాలనుకుంటున్నానండి. So we can mold our mindset. అదంతా మా చేతి మన చేతుల్లోనే ఉంది. సో మనం ఏవైతే మనము ఇన్స్ట్రక్షన్స్ మన మైండ్కి చెప్తామో, మనం అలాగే మన బిహేవియర్ ప్యాటర్న్స్ కూడా అలాగే ఉంటాయి. And we have every right to change that pattern. ఎప్పుడైతే మన బ్రెయిన్లో, సబ్ కాన్షియస్ మైండ్లో ఆ ప్యాటర్న్స్ రీవైర్ అవుతాయో, అప్పుడే we will be successful in life and we'll unleash our true potential అండి. సో ఈ బుక్ ద్వారా, ఈ బుక్ ఎయిత్ క్లాస్ నుంచి, నైన్త్ క్లాస్ నుంచి, టెన్త్ క్లాస్ నుంచి, especially this book is made for students. So students నుంచి అడల్ట్స్ వరకు స్మాల్ స్మాల్ ప్రాక్టీసెస్ ఉన్నాయండి. For example, gratitude, affirmation, setting intention, goal setting, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చాప్టర్స్ ఉన్నాయి, the thirteen chapters, and it's from my own journey కాబట్టి ఖచ్చితంగా I'm sure it will change the lives.
So అంటే ఏమేమి స్పెషల్స్ ఉండబోతున్నాయి బుక్ లో? చాలా అంటే చాలా ఆ, మీరు చెప్తున్నట్టు గ్రాటిట్యూడ్ కానీ ఇంకా ఇంకేమున్నాయి, ఇంకేం స్పెషల్? అంటే చాలా మంది ఇప్పుడు చాలా స్ట్రెస్ కి గురవుతున్నారు, ముఖ్యంగా సూసైడ్స్ ఎక్కువ జరుగుతున్నాయి. అంటే వాళ్ళకి ఒక మోటివేషన్ లేక చాలా మంది చనిపోతూ కూడా ఉన్నారు. సో ఆ మోటివేషన్ అనేది ఇందులో ఈ బుక్ లో కంపల్సరీగా దొరుకుతుంది అంటారు?
ప్రతి పేజ్లో మోటివేషన్ ఉంటుందండి. ఎందుకంటే the book is crafted in such a way, ఎప్పుడైతే మార్నింగ్ మనం లేస్తామో, కొన్ని బెస్ట్ ప్రాక్టీసెస్ని ఇండల్జ్ చేసుకుంటానో మన లైఫ్లో, అంటే it takes a lot of time ఒక హ్యాబిట్ జనరేట్ అవడానికి. కానీ మనకి బోర్ కొట్టినా అదే పాయింట్ ఆఫ్ టైంలో ఎప్పుడైతే మనం ఆ టాస్క్ ఎవ్రీ డే చేస్తామో, అది రిపీట్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు మన లైఫ్లో డెఫినెట్గా ఈ ప్రాక్టీసెస్ ఇంటిగ్రేట్ చేస్తే ఖచ్చితంగా we can see a lot of results.
Me father support, Narayana గారి సపోర్ట్ ఎంతవరకు ఉంది? అలాగే నారాయణ విద్యా సంస్థల నుండి ఎంతవరకు సపోర్ట్ వచ్చింది?
Dad has been a strong pillar అండి నా లైఫ్లో, because he's a workaholic, he has been a guide. అదేవిధంగా ప్రతి నారాయణ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరితో, అది అడల్ట్స్ అన్న అవ్వచ్చు, స్టూడెంట్స్తో అన్న అవ్వచ్చు, ప్రతి ఒక్కరితో ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు నాకు ఎన్నో విషయాలు తెలుస్తున్నాయి అండ్ నేను కూడా గ్రో అవుతున్నాను. So that has been my biggest take away.
ఇంకా నెక్స్ట్ ఇంకా బుక్స్ ఏమైనా రాయబోతున్నారా? సో దీన్ని బేస్ చేసుకొని దీనికి రెస్పాన్స్ చూసి బుక్ రాయాలనుకుంటున్నారా, లేదు సమాజంలో ఇలాంటి సంఘటనలు ఇంకా చోటు చేసుకోకుండా ఉండడానికి వాళ్ళని మోటివేషన్ గా తీసుకొని ఇంకా మరికొన్ని బుక్స్ రాయాలని అనుకుంటున్నారా? అండ్ ఇలాంటి బుక్సే కాకుండా మరికొన్ని మోటివేషనల్ స్పీక్స్ కూడా కొన్ని ఉంటాయి, సో అవన్నా ప్లాన్ చేస్తున్నారా?
ఖచ్చితంగా రాస్తానండి. So Mindset Shift is the first edition. I come up with more editions. అదేవిధంగా we're also introducing curriculums and we're also introducing workshops.
So I'm sure this book will help impact n number of people.
Okay, ముఖ్యంగా సీఎం గారు అలాగే మెగాస్టార్ గారు రావడం జరిగింది. సో వాళ్ళని బేస్ చేసుకొని, వాళ్ళని ఇన్స్పిరేషన్ గా తీసుకొని చాలా మంది కూడా ఇండస్ట్రీకి కానీ లేదంటే పొలిటి పొలిటికల్ గా వస్తూ ఉంటారు. సో మిమ్మల్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని మిగతా వాళ్ళు కూడా రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ఎలా అనిపిస్తుంది ఓవరాల్ ఈవెంట్ గురించి, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి. This is a day to remember, moment to remember in my life. నేను అసలు కల్లో కూడా అనుకోలేదు సిబిఎన్ గారితో, చిరంజీవి గారితో నేను ఇంటర్వ్యూ చేస్తానని. But this has been a greatest blessing. So it's all about hard work అండి. మీరు ఎప్పుడైతే ఈ స్ట్రగుల్స్, ఆబ్స్టికల్స్ లైఫ్లో ఎదుర్కొంటారో, so that one shift is enough to change a person's life, and forever grateful for this opportunity.
ఇలాంటి బుక్స్ మరికొన్ని కూడా రాస్తాను, మోటివేషన్ చేస్తాను అందరినీ కూడా. ఇలాంటి బుక్స్ రాస్తే అందరికీ ఉపయోగపడుతుందని కూడా శరణి గారు చెప్పడం జరుగుతుంది. సో ఫాదర్ ఇన్స్పిరేషన్ తో, మంత్రి గారి ఇన్స్పిరేషన్ తో కూడా నేను ముందుకు వెళ్తున్నాను. సో నా వెనక సపోర్ట్ కూడా చాలానే ఉందని కూడా ఆవిడ చెప్పడం జరుగుతుంది. సో చాలా మందికి ఈ బుక్ ఉపయోగపడాలని కూడా మనస్ఫూర్తిగా ఆవిడ కోరుకుంటున్నారు. ఇది ఆ, అంటే బుక్స్ బుక్ లాంచ్ చేయడమే కాదు, చాలా మందికి ఆవిడ ఇన్స్పిరేషన్ గా కూడా నిలబోతున్నారని కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ ఆసిఫ్ తో నాగశ్రీ, మెగా నైన్ టీవీ, విజయవాడ నుండి.